హలో హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Teja real property అండి. మా ఛానల్ చూస్తున్నవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూములు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. భూమి వివరములకి వెళితే ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు మండలం కిందకు వస్తుందండి. అంతకుముందు ఇది నెల్లూరు ఉమ్మడి జిల్లా అండి. ఈ ప్రాపర్టీ ఇప్పుడు తిరుపతి జిల్లా చేస్తున్నారు. టోటల్గా అరవై రెండు ఎకరాలండి ఈ ల్యాండ్ మొత్తము. టోటల్గా అరవై రెండు ఎకరాలు. రైతులు ఒక ఎకరా ధర వచ్చి పదకొండు లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉందండి. చుట్టూ ఫినిషింగ్ సౌకర్యం కూడా ఉంది, గేట్ అవైలబుల్ కూడా ఉందండి. ఈ అరవై రెండు ఎకరాల్లో ఆరు మోటార్లు అయితే వేసారు, కానీ రెండు మోటార్లు రన్నింగ్ అండి. రెండున్నర ఇంచు వాటర్ వస్తాయి. చుట్టుపక్కలంతా ఈ అరవై రెండు ఎకరాలకి చుట్టుపక్కల మొత్తం తోటలేనండి. ఎక్కువ నిమ్మ వేస్తున్నారు, తర్వాత మామిడి వేస్తున్నారండి. బ్లాకు రెడ్ మిక్స్డ్ ల్యాండ్ అండి. బ్లాకు రెడ్ మిక్స్డ్ ల్యాండ్ ఈ అరవై రెండు ఎకరాలు మొత్తము. వాటర్కి అయితే దిగులు లేదండి. చుట్టూ ఫినిషింగ్ వేస్తున్నారు. తార్ రోడ్ నుంచి ముక్కాలు కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలంలోకి. తార్ రోడ్డు మీరు ఫస్ట్ వీడియోలో కూడా చూడండి. తార్ రోడ్ నుంచి metal road, thirty feet road అండి. నేరుగా పొలంలోకి పోయే రోడ్డు అండి. పంచాయతీ రోడ్డు, అది ఒకరికి సంబంధం లేదు. ఎవరైనా పోవచ్చు, ఎవరైనా రావచ్చు. గేట్ అవైలబుల్ కూడా ఉంది. చుట్టూ ఫినిషింగ్ అండి. టోటల్గా అరవై రెండు ఎకరాలు. రైతులు ఒక ఎకరా ధర వచ్చి పదకొండు లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉందండి. టైటిల్ అయితే క్లియర్ అండి. వన్ బి అడంగులో ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి. చుట్టుపక్కలంతా ఎక్కువ నిమ్మే వేస్తున్నారు. నిమ్మ తో నిమ్మ తోటలు ఎక్కువ అండి. అక్కడక్కడ మామిడి తోటలు కూడా ఉన్నాయి. ఈ ఈ అరవై రెండు ఎకరాలకి రైట్ సైడ్ మొత్తం మామిడి తోటేనండి. మీరు వీడియోలో కూడా చూడండి, రైట్ సైడ్ మొత్తం మామిడి తోటేను. మన గూడూరు మున్సిపాలిటీ టౌన్కి ఎగ్జాక్ట్లీగా ఒక పదిహేడు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి. నేషనల్ హైవే ఎన్హెచ్ ఫైవ్ అంటే నేషనల్ హైవే అంటే Calcutta to Chennai national highway నుంచి ఒక పదహారు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి. మన నాయుడుపేట నుంచి అయితే ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. తార్ రోడ్ నుంచి ముక్కాలు కిలోమీటరు మెటల్ రోడ్డు అండి, థర్టీ ఫీట్ రోడ్డు. చాలా బాగుంటుంది ల్యాండ్ అయితే. ప్రస్తుతానికి దీంట్లో ఆరు మోటార్లు ఉన్నాయి. రెండు మోటార్ల రన్నింగ్ అండి. ఒక్కొక్క మోటార్లో వచ్చి రెండున్నర ఇంచు వాటర్ వస్తాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే వీడియో చూడండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.